హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా క్వార్టర్స్ దగ్గరలో ఏ ఏ కాయగూరలు పండిస్తున్నాం అనేది చూపిద్దాం అనుకుంటున్నా. ముల్లంగి చాలా బాగా వచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం అలా ముల్లంగి రావడం. అది కాయగూరలు మేము వేయలేదు, సెక్రటరీ వాళ్ళు వేశారు. సరదాగా వీడియో తీద్దామనేసి కిందకి వెళ్ళి షూట్ చేస్తాను అనమాట. ముల్లంగి చాలా బాగా వచ్చింది. అలా తీస్తున్న కొద్దీ తీయాలనిపించింది. సొమ్ము ఒకటిది సోకొకటిది లాగా సెక్యూరిటీ వాళ్ళు వేసుకుంటూ మేము మొత్తం పీకేసాం. వాళ్ళు తీసుకోమన్నారులేండి, వాళ్ళకి అడిగే మేము తీసుకున్నాం. కానీ సరదా అనిపించింది తీస్తుంటే. ముల్లంగికి మట్టి అనేది చాలా లూజ్గా ఉండాలంట, అందుకే చాలా వాళ్ళు బాగా రోజు దానికి తవ్వి బాగా పెట్టి వాటర్ పెట్టి బాగా చేశారు. అందుకే బాగా వచ్చాయి. ఇంకా అతనికి తెలియలేదేమో, అన్ని దగ్గర దగ్గర వేసేస్తారు. కొంచెం మరి కొంచెం దూరం వేయాలంట. అన్నీను బర్బాటీలు బెండకాయలు అన్నీ కలిపి ఒకే దగ్గర వేసేసారు. టమాటా చెట్టు ఒకటే ఉంది, కాయలు ఉన్నాయి, పళ్ళు ప్రజెంట్ లేవు దానికి. అలానే బీన్స్ కూడా వేశారు. బీన్స్ అన్నీ దగ్గరికి వేసేసారు. బీన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి. అతనికి నచ్చిన విత్తనాలన్నీ తెచ్చి మొత్తం అన్నీ ఒకే దగ్గర వేసేసారు. ఇంకా అన్ని మొక్కలన్నీ వచ్చేసాయి. నాకు ఆ బీన్స్ చెట్టు కనిపించలేదు, చూపిస్తున్నారు ఎక్కడుందనేది బీన్స్ చెట్టు. ఇదేనంట బీన్స్ది. ఇంకా వస్తున్నాయి, చిన్న కాయలు వస్తున్నాయి చూసారా, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అవి. ఇంకా బరబటీలు కూడా బాగానే వస్తున్నాయి. ఇంకా స్టార్టింగ్లో ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. పురుగు ఏదో పట్టిందంట, అందుకే ఏదో పౌడర్ ఏదో జల్లారు దాని మీద. మందులు వేయరు, మందులు వేయకుండా బాగా పండిస్తున్నారు. ఇదేదో ఆకంట నాకు తెలియదు, ఇంకా అది స్టార్టింగ్లోనే ఉంది. బెండకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. సరదాకి పట్టుకొని తెగ కోసేసాము, కానీ చేతులు నింపుగా దురదలు వచ్చేసాయి. మందులు వేసి పండిస్తారు కదండి, ఇలా అయితే మనం ఎక్కువ కాకపోయినా మనకు సరిపోయినంత అయినా సరే మందులు లేకుండా పండించుకుంటే మంచిది కదా. ఇంకా కొత్తిమీర, కాకరకాయలు, బంగాళదుంపలు ఇలా అన్నీ వేశారండి. కాకరకాయలు కూడా చాలా బాగా వచ్చాయి, కొత్తిమీర కూడా చాలా బాగా వచ్చింది. రెడ్ తోటకూర ఉంటుంది కదా, అది కూడా వేశారు, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. అది స్టార్టింగ్లోనే వేశారు. బరబటీలు ఇప్పుడే వస్తున్నాయి. అవి బూడిదేదో వేశారు, పురుగులు ఏవో పడుతున్నాయని చెప్పేసి వేశారు. ఇవి చిన్నగా ఉన్నాయి ఇంకా. అంతేనండి, ఇక్కడ మా క్వార్టర్స్ దగ్గరలో ఇవి వేసినవి. మా క్వార్టర్స్ కిందన చాలా ప్లేస్ ఉంటుందండి, చాలా మొక్కలు వేసుకోవచ్చు. ఇదే మా క్వార్టర్స్. రెండు బిల్డింగ్లు ఉంటాయి, అటో బిల్డింగ్ ఇటో బిల్డింగ్. ఓ బిల్డింగ్కి 4 రూమ్స్ ఉంటాయి. పొల్యూషన్ అనేది ఉండదు, చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా అంతా, చాలా బాగుంటుంది. ఇక్కడ ముల్లంగి ఉండిపోయింది, పీకుదాం, గట్టిగా లాగితే వచ్చింది. ఇది ఒకటే పెద్దగా ఉంది అన్నిట్లో కన్నా. చాలామందికి ముల్లంగి తెలియదు అంటున్నారు, మీకు తెలుసా ముల్లంగి? మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక కేజీ ఉంటాయా ఇవి? అర కేజీ?
అయ్యో ఉంటాయి, కేజీ.
కేజీ ఉంటాయి.